మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవహారం అధిష్టానానికి తలనొప్పిగా మారింది. గత 50 రోజులుగా అజ్ఞాతంలో ఉన్న కాకాని ఇప్పటి వరకు అధిష్టానాన్ని కూడా సమాచారం లేకుండా తిరుగుతున్నారు. వైసీపీ లీగల్ టీంతో కూడా ఆయన సంప్రదించడం లేదని మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వాపోతున్నట్లు తెలుస్తోంది. కేసులకు భయపడి అజ్ఞాతంలో ఉండే కంటే న్యాయం తేలే వరకు ధైర్యంగా ఎదుర్కోవటమే మంచిది కదా అని జగన్ సూచిస్తున్నా అసలు కాకాని అడ్రస్ గల్లంతని ఆ పార్టీ నేతల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. గత 50 రోజులుగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై నమోదైన అక్రమ మైనింగ్ కేసు వ్యవహారం రోజు రోజుకి చిలికి చిలికి గాలివానగా మారింది. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ఎక్కడా కాకానికి బెయిల్ దొరకలేదు. ఈ నేపథ్యంలో పోలీసుల విచారణకు హాజరై విచారణను ఎదుర్కోవాల్సిన కాకాని అజ్ఞాతంలో ఎన్ని రోజులు గడుపుతారని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో 50 రోజులుగా వైసీపీ నేత అందుబాటులో లేకపోవడంతో కార్యకర్తలు ఇబ్బందులకు గురవుతున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరి సలహాలు తీసుకుంటున్నారు, ఎందుకైనా పోలీసు విచారణకు ఎందుకు హాజరు కావటం లేదు అంటూ పలు ప్రశ్నలు వినిపిస్తున్నాయి. రుస్తుం మైన్స్ వ్యవహారంలో కాకానిపై అక్రమంగా పేలుడు పదార్థాలను నిల్వ చేశారని SC/ST case కూడా నమోదైంది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా పొదలకూరు పోలీసులు కాకానికి 3 సార్లు నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులు అందుకున్న కాకాని పోలీసుల విచారణకు హాజరు కాలేదు. హైకోర్టులో బెయిల్ కోసం చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. సుప్రీంకోర్టులో బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్న సమయంలో కాకాని అడ్వకేట్ కోర్టును తప్పుదోవ పట్టించారంటూ కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కాకాని ఇంకా పోలీసులకు దొరకకుండా అజ్ఞాతంలో ఉండటం ఎంతవరకు సమంజసమని వైసీపీ నేతలే గుసగుసలాడుతున్నారు. పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం విచారణను ధైర్యంగా ఎదుర్కోవాలని సూచిస్తున్నా ఆ విషయాలు పక్కన పెట్టేసి కాకాని అందుబాటులోకి లేకుండా వెళ్లిపోయారని వైసీపీ నాయకులు అసహనానికి గురవుతున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో రోజు రోజుకి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సైతం ప్రతినిత్యం కాకానిపై సెటైర్లు వేస్తున్నా తాము జీర్ణించుకోలేకపోతున్నామని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాకాని మంత్రిగా ఉన్న సమయంలో సర్వేపల్లి నియోజకవర్గంలో స్వామి నెంబర్ 2 అంటూ కాకానితో భుజానికి భుజాలు కలిపిన అనేక మంది ఆయన సామాజిక వర్గ నేతలు ముఖం చాటేశారన్న విమర్శలు మెండుగా ఉన్నాయి. కాకానితో కలిసి తిరిగిన నేతలు కనీసం ఆయన ఎక్కడున్నారు, వైసీపీ పార్టీ కార్యాలయంలో ఏం జరుగుతుంది అన్న విషయాలపై కూడా ఆరా తీయకుండా సైలెంట్ అయిపోయారు అన్న విమర్శలు ఉన్నాయి. కాకాని సన్నిహితులంతా ప్రస్తుతం ముఖం చాటేయటంపై సర్వేపల్లి వైసీపీ కార్యకర్తల్లో అసహనం వ్యక్తమవుతోంది. దీనికి తోడు కాకాని గోవర్ధన్ రెడ్డి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కూడా కనీసం సమాచారం లేకుండా తిరగటంతో పార్టీకి చెడ్డ పేరు వస్తుందన్న విమర్శలు ఉన్నాయి.
కాకాని అజ్ఞాతంలో ఉండటం వల్ల పార్టీ ప్రతిష్ట రోజు రోజుకి దిగజారిపోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో వైసీపీ పరిస్థితి ఒక రకంగా ఉంటే సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ పరిస్థితి భిన్నంగా ఉందని వైసీపీ నేతల భావన. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 9 నెలల కాలంలో అన్ని నియోజకవర్గ నేతలతో కాకాని కలిసి తిరిగి అందరికీ ధైర్యం చెప్పి తన వ్యవహారానికి వచ్చేసరికి అజ్ఞాతంలోకి వెళ్ళిపోవటం విస్మరణీయం కలిగిస్తోంది. పార్టీ అధినేతకైనా అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంది కదా అనే విమర్శలు ఉన్నాయి. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరికి అందుబాటులో ఉన్నారు, ఎక్కడున్నారు అర్థం కాక పార్టీ కార్యకర్తలతో పాటు పోలీసులు కూడా జుట్టు పీక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. కాకాని అజ్ఞాతంతో పార్టీ పరిస్థితి దిగజారిపోతుంది. ఇప్పటికే కాకాని వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. కాకాని అండర్ గ్రౌండ్ లోకి వెళ్లిపోవడంతో ఈ బాధ్యతలను ప్రస్తుతం ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నిర్వహిస్తున్నారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే సర్వేపల్లి నియోజకవర్గంలో వైసీపీ గడ్డు కాలాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందనే అభిప్రాయం కార్యకర్తల్లో ఏర్పడింది.